అందరికీ నా నమస్కారం అండి. వణకం, నమస్కారం. నేను మీ ఫ్రెండ్ మోడర్న్ dairyfarm. ఇంతకు ముందు వీడియో కూడా ఇది రెండు వీడియోలు ఎక్కినా ఇది మూడో వీడియో అండి. రెండో వీడియో చూసి అన్నోళ్ళు వచ్చారు. అన్న ఎక్కడి నుంచి వచ్చిరన్న?
నేను మహేశ్వరం నుంచి వచ్చినాను.
మహేశ్వరం. ఎక్కడి నుంచి? మహేశ్వరం ఎప్పుడు వీడియో చూసి వచ్చినారన్న?
వీడియో చూసి వచ్చినాను.
ఎట్లా ఉన్నాయన్న ఆవులు రేట్లన్నా?
ఆవులు బాగున్నాయి, రేట్లు గిట్ట కంఫర్టబుల్గా ఉన్నాయి.
ఇంతకుముందు మీరు మార్చ్లో ఆన్లైన్లో కొనింటి రెండు ఆవులు, ముఖం కూడా చూడకుండా
అవి గిట్ట బాగున్నాయి. ముఖం కూడా చూడకుండా రెండు ఆవులు కొన్నాం ఆన్లైన్లో.
మంచిగా వచ్చినా అన్న?
అవి మంచిగా ఉన్నాయి, కరెక్ట్ డిటో డిటో వచ్చినాయి, ఏ తేడా లేకుండా వచ్చినాయి.
కరెక్ట్గా వచ్చినాయి, వచ్చినాయి కదా.
అందుకోసం ఈసారి మార్కెట్ చూద్దామని వచ్చినాము. రెండు కొందామంటే ఏకంగా 7 కొనేసినాము.
7 కొన్నారు. చూశారు కదండి, అన్నోళ్ళు 7 ఆవులు కొన్నారు, అన్ని ఈయన ఆవులు కొన్నారు. ప్లస్ ఇంకొక ఆన్లైన్ కస్టమర్ ఒక ఆవు ఈయన ఊరు, ఆయన కూడా యూట్యూబ్ చూసి కొన్నాడు. మిగిలిన 8 ఆవులు ఒక రైతు కొన్నాడు. మొత్తం 2 బండ్లు లోడ్ ఎక్కుతున్నాయండి ఆవులు. అయితే చూడండి అన్నోళ్ళు ఈయన ఆవులు మంచి అనుభవం ఉంది వీళ్ళకి. ఏమన్నా అన్ని ఇన్ని ఆవులు కొన్నారా మీరు?
అన్ని
అవన్నీ ఇన్ని ఆవులు ఎన్ని?
ఈనిన ఆవులు 5 కొన్నాము, 2 సుడివి కొన్నాము.
2 సూడి కొన్నారు. బాగానే ఉన్నాయి కదా ఆవులు?
అవి గిట రేపు ఎల్లుండి ఇంతాయి.
మీకు నచ్చినట్టుగా కొనిచ్చినావన్నా?
నచ్చినట్టు కొనిచ్చిర్రు. ప్లస్ మనకు వర్కౌట్ అయ్యే రేటు గిట కొనిచ్చిర్రు.
కొనొచ్చా అన్న? రైతులు ఇక్కడ ధైర్యంగా రావచ్చా?
కొనొచ్చు, కంపల్సరీ ధైర్యంగా రావచ్చు, కొనొచ్చు, నమ్మొచ్చు, రావచ్చు.
మమ్మల్ని నమ్మి రావచ్చా? ధైర్యంగా నమ్మి రావచ్చండి. చూశానండి. ఇప్పుడు చూడండి ఆవులు చూపిస్తాను చూడండి. ఇది ఈనావు అండి, ఇది ఈనావు. ఇది ఫస్ట్, ఇది ఈన్నది సెకండ్ లాక్టేషను. పాలు పిండి చూసుకున్నారు, 8-9 లీటర్లు ఉన్నాయి. అది ఈనిందేనండి. అది కోడిదూడలు ఉన్నాయి 2. ఇది చూడండి, ఈ ఆవు వచ్చి ప్రెగ్నెంట్ ఆవు, ఇది కొమ్మావు ప్రెగ్నెంట్. ఇది ఈనొచ్చు, రేపో ఎల్లుండో ఇది కూడా ఈనొచ్చు. నెక్స్ట్ ఇది చూడండి, ఇది ఇన్నావు అండి. ఇది చూడండి, ఇది ప్రెగ్నెంట్ ఆవు, ఓవర్ హెవీ సైజు. ఇది హెవీ సైజ్ అండి, ఈయన ప్రెగ్నెంట్ ఆవు, మూడో అవుతుంది. ఈ రేట్లు వచ్చి మనం చెప్పుకున్నాం కదండి, రేట్లు వచ్చి 55 నుంచి అన్న, అవునా ఎంత అన్న రేట్లు? 55 నుంచి హయ్యెస్ట్
55 నుంచి 75, 55 నుంచి 75 మధ్యలోనే.
75, 80 వరకు ఒక ఆవు ఉంది, ఒకే ఒక ఆవు. ఆవు కూడా చూపిస్తాను మీకు. ఆవులు చూడండి ఎలా ఉన్నాయి అన్నీ. ఇది చూడండి, ఇది ఆన్లైన్లో కొన్న కస్టమర్ ఒక ఆయన, సురేష్ రెడ్డి అని ఒక ఆన్లైన్లో కొన్నాడు, మనం చూడకుండా కొన్నాడు. పాలు 10-12 లీటర్లు పూటకున్నాయి పాలు. ఆడదూడ. ఇది చూడండి, ఇది ప్రెగ్నెంట్ ఆవు, ఓవర్ హెవీ సైజ్ ఆవు అండి. ఇది హెవీ సైజ్ ప్రెగ్నెంట్ ఆవు. ఇది చూడండి, ఇది ఇన్నావు. నేను 55,000 అన్నాను కదండి, ఈ 50 పూటకి 7, 7.5 పాలు ఉన్నాయి. ఇది చూడండి, ఇది ప్రెగ్నెంట్ ఆవు, మంచి హెవీ సైజ్ ఆవు, కంపాక్ట్ ఆటరు. చూడండి, మూడో అవుతుంది ఆవు, ముదురైనా మూడో అవుతుంది. ఇది చూడండి, ఇది మూడో అవుతుంది ఆవు, పెద్ద అండి ఇది. ఇది చూడండి ప్రెగ్నెంట్, ఇది రెండో అవుతుంది. ఆవులన్నీ A1 ఆవులు కొన్నారండి. రైతులు కూడా మంచి అనుభవస్తులు. ఇంతకుముందు ఆన్లైన్లో మన దగ్గర కొన్నారు వాళ్ళు, కొని 2 ఆవులు ఆన్లైన్లో చూసుకొని కొన్నారు మార్చ్లో కొని ఇప్పుడు మళ్ళీ మన దగ్గరకు డైరెక్ట్గా వచ్చి చూద్దాం మార్కెట్ ఎలా ఉంటుంది ఏమి అని చెప్పి అన్నలు డైరెక్ట్ వచ్చి మన దగ్గర చూడడం జరిగింది. చూసి ఫస్ట్ వీడియో చూసినారు, ఒక లోడుకి వచ్చినారు. సెకండ్ వీడియో చూసినారు, ఇప్పుడు 2 లోడ్లకు వచ్చినారు. 2 లోడ్లు కొన్నారు అన్నలు ఒక లోడు, ప్లస్ వీళ్ళ పక్కనే ఇబ్రాహీంపట్నం సైడు ఒక లోడు, 2 లోడ్లు ఎక్కుతున్నాయండి.
చూసినారు కదండి, అప్లోడ్ చేస్తాం. ఇది కూడా చూడండి, ఏమైనా డౌట్ ఉంటే అడగండి. స్వయంగా రైతుల మాటల్లో విన్నారు కదండి, స్వయంగా రైతుల మాటల్లో విన్నారు కదా, అంత ప్రాక్టికల్ అయితే. ఇది అయితే లోని మార్కెట్ అండి, మార్కెట్లో కొనిచ్చిన ఆవులు. అన్నోళ్ళు ఏమన్నారంటే మార్కెట్లో కొని అన్న మాకు చూద్దాం మార్కెట్ అంటే మార్కెట్లో కొనిచ్చినామండి ఆవులు. అన్నీ ఏకదం నెంబర్ ఆవులండి. ఓకే అన్న, హ్యాపీనా అన్న?
అన్న హ్యాపీ, డబుల్ హ్యాపీ మేము అయితే ఇక్కడ.
డబుల్ హ్యాపీనా అన్న? ఓకేనా?
డబుల్ హ్యాపీ. ఓకే, కొనొచ్చు ఇక్కడ ఆవులు.
దక్షిణ భారతదేశ రైతులందరికీ నా నమస్కారం అండి.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.